CHANDRABABU నాయుడు గారి గుండెల్లో ఉంది తడి, అది కనపడుతుంది రాయ మన ఏబిఎన్ రాధాజ్యోతి కే మరి. ఇది కవితా పంక్తులతో మొదలుపెట్టడం లాగా ఎందుకు అంటే CHANDRABABU నాయుడు గారికి ఈ రోజుతో డెబ్బై ఐదేళ్ళు నిండుతాయి. మరి ఆ డెబ్బై ఐదేళ్ల పుట్టినరోజు శుభాకాంక్షలతో తన సంపాదకీయాన్ని నింపేయాల్సిన ఈ బాధాకృష్ణ ఏం చేశాడు ఏం చేశాడు చివరికి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి నామస్మరణ. మొదట చాలా బిగువుగా ఓపెన్ చేసి ఆ తర్వాత ఏం చేశాడు, ఇదే ఇప్పుడు CHANDRABABU నాయుడు గారు తెలుగునాట అప్రతిహతంగా తన ప్రభ కాపాడుకుంటూ ఒక రకంగా ప్రాధాన్యత సంతరించుకుంటున్నటువంటి సంతరించుకున్న వ్యక్తుల్లో ఒకటిగా ఒకరిగా చెప్పాడు ఆయన. ఓకే, అంతవరకు గుడ్. ఇంకా నా మిగతా వాళ్ళలాగా అసలు దేశ రాజకీయాల్లోనే ఇంత సుదీర్ఘకాలం ఉన్న వ్యక్తి లేడు అనుకుంటూ వందిమాగదల్లా కీర్తించలే. ఎందుకంటే ఈ మధ్య అన్ని రకాలుగా వస్తున్నటువంటి విమర్శలు మన మనవాడి దాకా వెళ్ళినట్టున్నాయి. తెలుగునాట నిజంగానే మరి డెబ్బై ఎనిమిది నుంచి ఇప్పటిదాకా అంటే గొప్ప విషయం కదా. కొనసాగటం, ప్రముఖంగా కొనసాగటం. ఒక ఇప్పుడు గ్రోత్ కర్వ్ ఎలా ఉంటుందంటే కొద్దిగా ఇలా లేస్తుంది, ఆ తర్వాత ఇలా వెళ్తుంది. మీరు దాన్ని ఏమంటారంటే బూస్ట్. ఆ బూస్ట్ ఇచ్చే కొద్దీ కర్వ్ పెరుగుతూ ఉంటుంది. కొంతకాలం తర్వాత స్టాగ్నేషన్ ఫేజ్ వస్తుంది, ఆ తర్వాత మళ్ళీ బూస్ట్ ఇస్తే పెరుగుతుంది, ఇంకొంతకాలం తర్వాత ఇక గ్రోత్ ఉండదు. అలా CHANDRABABU నాయుడు గారి గ్రోత్ కర్వ్ ఏంటంటే పెరుగుతూ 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 ముఖ్యమంత్రి హోదా వరకు వచ్చి ఆ తర్వాత కొంతకాలం స్తబ్దుగా ఉండి ఆ తర్వాత మళ్ళీ రాజకీయాల్లో ఏది మన ప్రధానమంత్రుల్ని రాష్ట్రపతుల్ని నియమించేదాకా, అంటే కీలక పాత్ర వహించేదాకా తీసుకురావడమే కాకుండా ఏం జరిగిందంటే వీడెవడో సిగరెట్ వెలిగించాడు. తీసుకురావడమే కాకుండా ఆ తర్వాత మళ్ళీ తనకంటూ ప్రత్యర్థులు తనని దెబ్బ కొట్టిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇంకాస్త ఎదగడం. అంటే సంక్షోభం నుంచి అవకాశాలు అంటారు కదా, సంక్షోభం నుంచి అవకాశాల సంగతి పక్కన పెడితే సంక్షోభాల నుంచి తిరిగి గెలుపు బాటలో పయనించడం అనేది ఆయన చూసి నేర్చుకోవాల్సిందే. నేర్చుకోకపోలేయడం అనేది వీళ్ళ బలహీనత ఇతరులది. అలా ఆ కీర్తించడం వరకు ఓకే. కానీ నేనేం చెప్తాడంటే మధ్యలో చాలామంది ఆయనలో ఒక రోబోలాగా తయారయ్యారంటారు. ఎందుకు అంటే ముఖ్యమంత్రిగా చిన్న వయసులోనే ఎంపికైన తర్వాత దాన్ని నిలుపుకోవటానికి దిగని మెట్టు లేదు, ఎక్కని మెట్టు లేదంట. ఈ పదం లైన్ అండర్లైన్ చేసుకోండి. పదవిని కాపాడుకోవటం కోసం దిగని మెట్టు లేదు, ఎక్కని మెట్టు లేదు అంటే దాని అర్థం ఏంటి? ఆయన ఏం మెట్లు ఎక్కాడు, ఏం మెట్లు దిగాడు, అన్నీ నాకు తెలుసు, అన్నీ నేను దగ్గరుండే చూశాను అనేది నా ఈ రాతగాడి ధీమా అనుకోవాలి మనం. లేకపోతే ఇంత సాధికారకంగా ఇంకెవరైనా ఏదో గోల్మాల్ జరిగిపోయి ప్రత్యర్థినే గెలిపించే స్థాయికి CHANDRABABU గారు ఉదారత ఉందా?
అంత ఉదారత ఉంటే మరి ఆ తర్వాత ఆయన పార్టీనే ఎలా ఓడి ఓడింపజేశారు కాంగ్రెస్ని తొంభై తొమ్మిదిలో? సరే, అలా ఓడించినటువంటి Chandrababu నే జగన్మోహన్ రెడ్డి గారు ఓడించాలని చూశారు అంటే ప్రత్యర్థిని ఓడించాలని చూడటం అనేది నైజము. మరి దానికి మధ్యలో జరిగిన దాని గురించి కూడా ప్రస్తావించాలి కదా. అలాంటి స్నేహితులుగా మెలిగిన ఈయన మరి తన స్నేహితుడు కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని బొక్కలో వేయించడానికి ఎలా సాయపడ్డారు మరి CHANDRABABU నాయుడు గారు? ఇప్పుడు తండ్రిని ఓడించటానికి కూడా ఇష్టపడలేదు అన్నది మీ భావం అయితే, మరి రెండు వేల పన్నెండుకి వచ్చేసరికి కొడుకుని జైల్లో పెట్టించేదాకా ఎలా అంటే రాజశేఖర రెడ్డి గారి కొడుకుని తండ్రి చనిపోయిన తర్వాత మీరు చెప్పినటువంటి ఉదారవాదం ఉన్న CHANDRABABU నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారు, అశోక్ గజపతిరాజు, మన పెంటపాటి సారీ పెంట శంకర్రావు గారి చేత పిటిషన్లు అక్షరం పొల్లుపోకుండా అవే అప్పటిపెట్టు వీళ్ళ ద్వారా ఎలా వేయించగలిగారు? దీన్ని ఏమంటారు మరి? అంటే మీరు జన్మదిన వ్యాసం రాస్తున్నప్పుడు ఆయనని పొగడటం, ప్రస్ఫుటించటం పదం తప్పు. పొగడటం, కీర్తించడం వరకు పరిమితమైతే బాగుంటుంది. మిగతా వాళ్ళతో పోల్చినప్పుడు ఆ సంఘటనలు చెప్తున్న క్రమంలో కన్వీనియంట్గా దీన్ని మర్చిపోయినట్టే కదా. మరి ఆయన్ని బొక్కలో వేయించినప్పుడు కడుపు రగిలిపోద్ది కదా. ఈయనకున్న అనుభవం, స్థితప్రజ్ఞత, నిలకడల ఇవన్నీ ఉన్న Chandrababu తో పోల్చుకున్నప్పుడు యువకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి కసి లేకుండా ఎలా ఉంటుంది? పగ తీర్చుకున్నాడు అనేది అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఇంకొక అద్భుతమైనటువంటి ఎలివేషను ఎవడూ వేయలేడు. తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూసే ఒక నాయకుడితో ప్రధానమంత్రి మోడీ గారు చర్చించిన మీదట ఒప్పుకున్నారట బీజేపీ మన CHANDRABABU గారితో కలిసి పోటీ చేయటానికి ఆంధ్రప్రదేశ్లో. అక్కడ మీకు CHANDRABABU గారు ఇప్పుడు ప్రస్తుతానికి జీరోగా కనిపించవచ్చు, నలభై శాతం మంది వ్యతిరేకించవచ్చు. చూడండి, ఆఫ్టర్ రిజల్ట్స్ వచ్చిన నెంబర్ కూడా ముందే చెప్పాడట, పొత్తుకు ముందే వ్యతిరేకించవచ్చు. కానీ ఆయనే ఆయన ఎటువైపు ఉంటే కేంద్రంలో అటువైపే మొగ్గు చూపుతుంది. ఏది బీహార్ వాళ్ళకి కూడా తెలిసిపోయింది ఇది, మిగతా దేశం కూడా తెలిసిపోయింది. అలాంటి ఆయన్ని మీరు పోగొట్టుకుంటే పొరపాటున ఇండియా కూటమి వైపు మొగ్గితే మీరు పరిస్థితి ఊహించలేరు అన్నారట. కానీ దానికి ముందు జరిగిన పరిణామం ఏంటి గురువుగారు? రాజమండ్రి జైల్లో వేయించడానికి సహకరించింది ఎవరు గురువుగారు? ఆ కేసుని జీఎస్టీ ద్వారా ఓపెన్ చేయించగలిగినటువంటి రెండు వేల పద్దెనిమిది నాటి నోటీసులు ఇవన్నీ ఢిల్లీకి వచ్చినటువంటి అప్పటి ముఖ్యమంత్రికి ఇచ్చి సాగనంపింది ఎవరు? వాళ్ళకి తెలియదా?
ఈ ఓటింగ్ రాజకీయాల గురించి ఎందుకు? CHANDRABABU నాయుడు గారికి కలవడానికి మోడీ గారు అంత సుముఖంగా లేరు అంటే ఆయన ఎవరిని కలవడానికి సుముఖంగా ఉండడు, ఎవరిని వద్దనడు, అది అందరికీ తెలిసిందే. సో మీ ఎలివేషన్ వ్యాసంలోనే లోపాలు ఇవి, అంతేగాని CHANDRABABU నాయుడు గారి సమర్థత గురించి కానీ ఇంకోటి కానీ ఎవరికి శంకలు లేవు, శంకలు లేనే లేవు. అలానే క్రిమినల్ క్రిమినాలజీ, సైకాలజీ, ఇంకా ఎన్ని ఆలజీలు అంటే ఎన్ని శాస్త్రాలు మీకు తెలుసో రాబోయే రోజుల్లో ఇంకా మీ వ్యాసాల్లో గుద్దుగుచ్చుతారు, అవి మా మైండ్లో కూడా గుచ్చుతారు, మాకు తెలుసు. అంచేత ఆ విజనరీ లీడర్కి మీరు శుభాకాంక్షలు చెప్పండి, కానీ ఇంకొకరితో పోల్చి ఈ లూప్ హోల్స్ అన్నీ వాళ్ళ చేత చెప్పించే ప్రయత్నాలు చేయకండి. బాయ్.